ప్రస్తుతం మనం ఒక మిషన్ దగ్గర ఉన్నాం. ఈ మిషన్ ఏంటంటే మనం ఒక పీస్ అంటే మనం మటన్ కావచ్చు, Chicken కావచ్చు, ఒక పీస్ పెట్టినామంటే అందులో Bone అలాగే ఫ్లెష్ డివైడ్ అవుతుంది అనమాట. సో మీకు అది ఎట్లా పనిచేస్తుందో ఎక్స్ప్లెయిన్ చేస్తా. చూస్తున్నాం కదా, ఇక్కడ మనకి ఇక్కడ పీస్ అయితే ఉంది. సో పీస్ this is leg piece అన్నమాట. సో మనం ఇందులో వేసినట్లయితే ఈ లెగ్ పీస్ లో ఫ్లెష్ వేరే అవుతుంది, Bone వేరే అవుతుంది. సో ఇది మిషన్ అనమాట. వేరే ఫిట్. సో మనం మీకు చూపిస్తాను, చూస్తున్నారు కదా. సో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే వన్ సెకండ్, యా యా చూస్తున్నారు, ఇది ఓపెన్ చేశారనమాట. So put it. So ఇందులో సో మిషన్ ఆన్ చేయగానే వీళ్ళు ఇట్లా మనం ఏదైనా మా మాంసానికి సంబంధించి పీస్ పీస్ ఇక్కడ ముక్క ఏదైతే వేసామో అందులో ఫ్లెష్ అంటే మాంసం వేరే అవుతుంది, బొక్క వేరే అవుతుంది అనమాట. మీకు లైవ్గా చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా. సో మనం ఇక్కడ Chicken సంబంధించి కూడా ఒక పీస్ అయితే వేస్తున్నాం, లెగ్ పీస్ ఇందులో పెట్టాం కదా. సో ఇప్పుడు అందులో వేరే అవుతుంది అన్న, Bone వేరే అవుతుంది, అలాగే Bone అలాగే ఫ్లెష్ కూడా వేరే అవి మనకు బయటకు వస్తుంది. మీకు చూపించే ప్రయత్నం చూస్తున్నారు కదా, కటింగ్ ఎట్లా అవుతుందో చూడండి.
Step one, slittering will happen.
so
It will split the bone.
So లోపల చాలా కట్స్ ఉంటాయి అన్నమాట. అందులో రంగా ఫైనల్ మనకు ఫ్లెష్ వేరేగా అలాగే Bone వేరేగా అయితే మనకు వస్తుంది. మీకు ఆ లోపల మిషన్స్ అప్పుడు మీకు సౌండ్ ఏం వస్తుంది కదా. సో అక్కడ లోపల కనిపిస్తుందిగా, వేరవుతుంది Bone అండ్ ఫ్లెష్ వేరవుతుంది. సో వేరవుతుంది అక్కడ కనిపిస్తుందా? సో మనకు బయటకు వచ్చేసింది, చూస్తున్నారు కదా. సో ఇది ఫ్లెష్, ఓన్లీ ఫ్లెష్ అన్నమాట. Where is bone? Should take time. So flesh వచ్చింది ఫస్ట్ గా, తర్వాత ఇప్పుడు Bone కూడా వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా. సో ఇది సింపుల్ అన్నమాట. మామూలుగా మనం Chicken షాప్ లా బోన్లెస్ Chicken కావాలంటే మనం ఏం చేయాలంటే అతను చెప్తే చాలా టైం పడుతుంది. కానీ ఇలాంటి మిషన్లో ఏంటంటే మనము వేస్తే వెంటనే ఒక టూ టు త్రీ మినిట్స్లో అయితే మనకు ఫ్లెష్ అలాగే Bone వేరు వేరుగా వస్తుంది. మీరు చూస్తున్నారు కదా, ఫస్ట్ ఫ్లెష్ వచ్చింది. సో this is flesh అన్నమాట. This is bone. So bone is డిఫరెంట్గా వచ్చింది. సో ఇది మిషన్ అన్నమాట, ఇది Bone. సో మనకి ఎక్కడ కూడా ఫ్లెష్ లేదు, Bone అయితే మొత్తం క్లియర్ అయిపోయి మనకు బయటకు వచ్చింది. మనకు ఓన్లీ ఇక్కడ ఫ్లెష్ అయితే మనకు కనిపిస్తుంది. సో ఇది మిషన్ అన్నమాట. పౌల్ట్రీ ఇండియా సెవెంటీన్త్ ఎడిషన్ సంబంధించి కూడా ఇక్కడ హైదరాబాద్ ITEX సిటీలో ఎక్స్పో జరుగుతుంది. ఎక్స్పోలో అయితే ఈ మిషన్ సంబంధించి కూడా చూస్తున్నారు కదా, ఇది మన ఇండియాలో కూడా అవైలబుల్లో ఉంది. సో మీరు కొనాలనుకునే వారు కొనొచ్చు. అయితే ఇది ఏంటంటే పెద్ద పెద్దగా ఎవరైతే వారికి ఉంటుందో షాపులు వాళ్ళైతే సింపుల్గా చేసుకోవచ్చు. మనం బోర్ Bone అలాగే ఫ్లెష్ వేరు చేయాలంటే సింపుల్ అయిన మిషన్ అన్నమాట. చూస్తున్నారు కదా ఇదంతా కూడా. సో ఇదంతా మొత్తం ఆటోమేటెడ్ అని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో చూస్తున్నారుగా, ఇది ఒక నూతన టెక్నాలజీ మనం అనుకోవచ్చు. Bone ఫ్లెష్ వేరు చేసే మిషన్ అనమాట ఇది. విత్ ఇన్ మినిట్స్ లో అయితే Bone వేరే ఫ్లెష్ వేరే అవుతుంది. సో ఇది కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేయవచ్చు అని చెప్పేసి కూడా కంపెనీ వారు చెప్తున్నారు. కెమెరామెన్ రాజుతో శ్రీనివాస్, మండలి, హైదరాబాద్.